హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawada సిటీ అండ్ సరౌండింగ్స్లో అండి ఒక నాలుగు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి ఓపెన్ ల్యాండ్ అండి. ఇది ఇది లొకేషన్ వచ్చేసండి మనకి ఉయ్యూరు అండి. ఇది ఎలా మధ్యలోనే వస్తుందండి ల్యాండ్, మీరు చూడవచ్చు. మంచి లొకేషన్ అండి, ఉయ్యూరులో వస్తుంది. ఇది గరికపాడు రోడ్ అండి, గరికపాడు రోడ్లో వస్తుంది ల్యాండ్ అయితే కనుక. ఇది శ్రీ దుర్గా ఎస్టేట్లో ఉందండి ఈ ల్యాండ్, శ్రీ దుర్గా ఎస్టేట్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి నూట నలభై ఎనిమిది గజాలు అయితే ఉందండి land, one forty eight square yards అండి. దీనికి నార్త్ సైడ్ రోడ్ వస్తుందండి, forty feet road, north side forty feet road అండి దీనికి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఐదు అండి, ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ అండి లాస్ట్ డేట్ బ్యాంక్ ఆప్షన్లో. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇక్కడ గజం వచ్చేసండి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. ఒక గజం వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. దీనికి సంబంధించిన విజిటింగ్లు అన్నీ కూడా చేపిస్తామండి. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీ మీరు పొందాలనుకుంటే మా Dream House associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇక్కడే చూడొచ్చండి, ఇది కూడా ఒక ఓపెన్ ల్యాండ్ అండి, ఓపెన్ ల్యాండ్ అండి ఇది కూడా. ఇది కూడా లొకేషన్ వచ్చేసి పురుషోత్తపట్నం అండి. మనకి ఇది పురుషోత్తపట్నంలో వస్తుందండి, నున్నా దగ్గర. మీరు లొకేషన్ చూడొచ్చు. ఇక్కడ మొత్తం వచ్చేసండి ల్యాండ్ ఎనిమిది వందల ఇరవై రెండు గజాలు అయితే ఉందండి. ఎనిమిది వందల ఇరవై రెండు గజాలండి ల్యాండ్. ఇది కూడా అండి బ్యాంక్ ఆప్షన్లోనే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరు అండి లాస్ట్ డేట్. మీరు లొకేషన్ చూసుకోవచ్చు. మీరు ఎవరికైనా properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇక్కడ గజం వచ్చేసి ఐదు వేలు అండి. ఒక గజం వచ్చేసి ఐదు వేలు అండి. చూడవచ్చు, ఎనిమిది వందల ఇరవై రెండు గజాలు అయితే ఉందండి ల్యాండ్. గజం వచ్చేసి ఐదు వేలు పడుతుందండి. ఇవన్నీ కూడా అండి బ్యాంక్ ఆప్షన్ properties అండి. మనకి ఒక మార్కెట్ రేట్ కన్నా కూడా చాలా తక్కువకే వస్తాయండి, మిస్ చేసుకోకండి.
మూడో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసండి ఇది గుడివాడ అండి. గుడివాడలో వస్తుంది. బేతవోలు, బేతవోలు అయితే ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఏడు వందల ఇరవై ఆరు గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఏడు వందల ఇరవై ఆరు గజాలండి. ఇది కూడా అండి సేమ్ బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరు అండి లాస్ట్ డేటు, ఈ నెల ఇరవై ఆరు అండి. సో ఎక్కువ టైం కూడా లేదండి. వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి యాభై ఐదు లక్షలండి. ఏడు వందల ఇరవై ఆరు గజాలండి, యాభై ఐదు లక్షలు. గుడివాడ దగ్గర బేతవోలండి. చూడొచ్చు. మన నాలుగో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇదైతే చాలా చాలా ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి. లొకేషన్ వచ్చేసి కుంచనపల్లి అండి. కుంచనపల్లిలో వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి రెండు వందల డెబ్బై ఐదు గజాలు అయితే ఉందండి ల్యాండ్. రెండు వందల డెబ్బై ఐదు గజాల ల్యాండ్ అండి ఇది. మనకి హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది సౌత్ వెస్ట్ అయితే రోడ్డు వస్తుంది. సౌత్ వెస్ట్ సైట్ అండి ఇది. మనకి కేఎల్ యూనివర్సిటీకి వెళ్ళే రోడ్డు అండి ఇది. మీరు చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరు అండి లాస్ట్ డేట్ ఇది కూడా. ఇవన్నీ కూడా అండి ఎక్కువ టైం లేదండి. వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు విజిటింగ్ అని ఏర్పాటు చేసి మీకు అన్ని వివరాలు చెప్తామండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి. ఇక్కడ గజం వచ్చేసి అండి ఇరవై ఆరు వేలు అండి. ఒక గజం వచ్చేసి ఇరవై ఆరు వేలు అండి. చూడొచ్చు, ఇలా మధ్యలో ఉండిద్దండి ల్యాండ్ కూడా. ఆల్రెడీ అక్కడ అపార్ట్మెంట్స్, హాస్టల్స్, బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఎందుకంటే అక్కడ కాలేజీ ఉందండి, కేఎల్ యూనివర్సిటీ. ఆ కేఎల్ యూనివర్సిటీకి సంబంధించిన హాస్టల్ బిల్డింగ్స్ కానీ అన్నీ కూడా అక్కడే ఉన్నాయండి. సో మంచి కమర్షియల్గా బాగా ఉపయోగపడుతుందండి. ఈ నాలుగు కూడా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.